అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు.
అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari blogs. అందరికీ గాంధీ జయంతి మరియు పెద్దల అమావాస్య శుభాకాంక్షలు. మాదైతే పూజ అయిపోయింది, బతుకమ్మ కూడా రెడీ చేసి పెట్టేశాను దేవుడి దగ్గర. మీరేం చేశారు స్పెషల్స్? ఈరోజు గాంధీ జయంతి, నాన్ వెజ్ అయితే దొరకదు కదా, నాన్ వెజ్ అయితే ఏం చేయలేదు. ఇంకా పూజ కంప్లీట్ చేసి బతుకమ్మ అయితే ఇప్పుడే చేసి పెట్టాను. ఈవినింగ్ మళ్ళీ కుదరదు అని చెప్పేసి ఇప్పుడే చేసి పెట్టేశాను. ఈవినింగ్ ఇంకా షాప్ నుంచి రాగానే బతుకమ్మ తీసుకెళ్ళి కాసేపు ఆడి వదిలేయడమే. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి చుక్క కూర పప్పు అండ్ తోటకూర ఫ్రై. మట్టి కుండలలో ఏ మట్టి కుండలలో ట్రెడిషనల్గా చేస్తున్నా. మట్టి కుండలలో కర్రీస్ చేస్తున్నా.
ట్రెడిషనల్ డ్రెస్సెస్.
స్టీల్ దాంట్లో రైస్ పెట్టాను. అల్యూమినియం అయితే అస్సలు వాడట్లేదు ఈరోజు. ఈరోజు బ్లాగ్ అయితే చూసేయండి. వీడియోలోకి వాడతలేదు.
అల్యూమినియం ఎందుకు వాడతలే?
వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి వీడియోలోకి.
నేనైతే ఫస్ట్ ఇక్కడ చుక్కకూర కడిగిన తర్వాత కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆకుకూరలు ఎప్పుడు కూడా కట్ చేసిన తర్వాత కడిగితే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయని చెప్పేసి ఫస్ట్ కడిగి ఆ తర్వాత కట్ చేయాలి అంటారు కదా, అందుకనే.
ఇందులో అయితే తోటకూర కొంచెం వాటర్ కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్ ఫ్రై చేస్తే అంతా నార నార వస్తుంది అని చెప్పేసి కొంచెం ఉడకబెట్టి తర్వాత ఫ్రై చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఉడకబెడుతున్నా. నార్మల్ తోటకూర అయితే ఏం కాదు, కానీ ఇది నాటు తోటకూర, అంతా పీచు పీచు ఉంటుంది, అందుకనే సారీ నాటు తోటకూర, అందుకనే ఫస్ట్ ఉడకబెడుతున్నా. ఇక్కడైతే గిన్నె వేడి అయిపోయింది బగోని. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో అల్లం పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి అన్నీ ఇందులోనే కట్ చేశాను. అల్లము అన్నీ కట్ చేసిన చిన్నగా, అట్లా నములుతుంటే పంటికి తగిలితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇందులోనే కట్ చేసిన.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం అన్నీ మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా పసుపు వేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి ఉంటే అవైతే పైకి పేలుతున్నాయి. పచ్చిమిర్చి కోరేటప్పుడు ఎంతకైనా మంచిది, కొంచెం దూరంగా ఉండాలి మనము. అది ఒక్కోసారి పేలి కళ్ళల్లో కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే చాలాసార్లు జరుగుతుంది అలాగా, ఎప్పుడు టపీ టపీ అని పేలుతూ ఉంటుంది. ఏదో ఒకటి కాల్చుకుంటూ ఉంటాను నేను. చాలా వరకు అయితే ఎక్కువ వంటలు చేశానంటే ఇంకా ఏదో ఒక చోట అయితే కాల్చుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే తోటకూర ఉడుకుతుంది. ఇంకా తోటకూర బగునైతే దింపుకున్నాను. ఇంకా తీసి కొంచెం కొంచెంగా తీసి ఉల్లిపాయలు వేగే దాంట్లో అయితే వేసేస్తున్నాను. తోటకూర వేసాక ఇంకా దాంట్లో కొద్దిగా అయితే కారం యాడ్ చేస్తున్నాను. ఇంకా అందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అనేది కొద్దిగా చూసుకొని వేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే చప్పగా కావాలి వాళ్ళకి, ఇంకా ఎక్కువ కారం తినరని ఆల్రెడీ ఉప్పు కూడా యాడ్ చేశాను కాబట్టి లైట్గా వేసాను ఉప్పు. ఇంకా అటు పక్కన ఫ్రై అయితే చేసుకుంటూ ఇంకో పక్కన పప్పు కోసం అయితే పెట్టాను. పెట్టి అందులో అయితే ఉల్లిపాయలు అన్నీ కూడా, జీలకర్ర, ఆవాలు, ఇంకా పోపుకు సంబంధించినవి అన్నీ ఇక్కడ వేసేసి ఇక్కడ పప్పుకు రెడీ చేసుకుంటూ ఉన్నాను. అన్నీ మంచిగా వేగిన తర్వాత పసుపు వేసాక ఆ తర్వాత చుక్కకూర అయితే యాడ్ చేశాను. ఇంకా చుక్కకూర కూడా కొంచెం మగ్గించాలి. కొద్దిగా ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత నానబెట్టిన పప్పు అయితే వేస్తాను. నేనైతే ఎర్రపప్పు వేస్తున్నాను. కందిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ కందిపప్పు తొందరగా ఉడకదు కదా బాగోనిలో. కుక్కర్ అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఎర్రపప్పే వేసాను. ఇది కాసేపు మూత పెట్టేసి ఇంకా కాసేపు అయితే మగ్గించుకున్నాను. ఆ లోపు అయితే ఇక్కడ ఫ్రై అయిపోతూ ఉంది. ఇంకా ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. పప్పులో కొద్దిగా కారం వేసుకున్న తర్వాత నానబెట్టిన పప్పు అయితే వేస్తున్నాను. నానబెట్టిన నీళ్లు కూడా నేను అలాగే పోసేసాను, ఎందుకంటే ఎట్లాగో వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఫస్ట్ ఎట్లాగో మనం కడిగే వేస్తాం కదా, ఇంకెందుకు ఆ వేరే వాటర్ అని చెప్పేసి నేను ఇంకా నానబెట్టిన వాటర్ కూడా అలాగే వేసేసాను.
రెడీ అయిపోయింది. నెక్స్ట్ పప్పు కూడా ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది. పప్పు కూడా ఒక దాంట్లోకి తీసుకుందాం. ఇదిగో చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేశాను కదా, దగ్గర స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇదిగో ఇంకా ఉడుకుతూనే ఉంది. స్టవ్ ఆఫ్లోనే ఉంది. స్టవ్ ఆఫ్ చేశాను నేను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా స్టిల్ ఉడుకుతూనే ఉంది. ఒక టూ త్రీ మినిట్స్ వరకు అట్లాగే ఉడుకుతూనే ఉంటుంది. ఆ కుండ వేడి ఉంటుంది కదా, ఇంకా అట్లనే ఉడుకుతూ ఉంటుంది.
ఫైనల్గా పప్పు కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే వేరే బౌల్లోకి తీస్తున్నాను. అలాగే ఉంచితే ఏంటంటే ఇంకా మన వాళ్ళు ఉంటారు కదా, అది వేసుకునే ప్రాసెస్లో అంతా కింద పడేస్తూ ఉంటారు, ఆ కుండ కూడా పగలగొట్టేస్తారు. అది ఎక్కడ కొంచెం గట్టిగా కింద పెట్టినా కానీ ఇంకా పగిలిపోతాయి కదా అని చాలా జాగ్రత్తగా నేనే వేసేసాను.
వద్దా
ఫ్రెండ్స్?
పప్పులు కావాలి. ఇది తోటకూర, ఇది తోటకూర చూడు, ఇది తోటకూర, ఇది ఇది నాకు కావాలి పప్పు, నాకు ఇష్టం పప్పు.
తోటకూర పప్పు, తోటకూర వేడి వేడి లంచ్ రెడీ.
అన్ని తాతను కూడా తినలే, అన్ని తాతను కూడా తినలే.
స్నాక్సా? ఎక్కడి స్నాక్స్?
అవును, స్నాక్స్ తినకుండా లంచ్ చేసేస్తున్నాం.
స్నాక్స్ ఎందుకు? స్నాక్స్ ఫోర్ ఓ క్లాక్ తినాలి. డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని పోదాం.
డ్రాగన్ ఫ్రూట్, ఒక జామకాయ.
మమ్మీ మొన్న చేయకూడదు కదా మాకు తల అది
సూపర్ అని చెప్పు, బంద్ చేస్తా జల్దీ.
పప్పు తినాలి, పప్పు.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ గంట కొట్టుకోండి అని చెప్పు.
మనం రెగ్యులర్గా వంట చేసుకునే దానికంటే ఇలా మట్టి పాత్రలలో వండుకుంటే నిజంగానే అసలు టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మీకు బాగా నచ్చుతుంది.
ఇది నాకు.
జల్దీ అదే చెప్పు.
ఇదండి ఈరోజు వీడియో. ఇప్పుడైతే తినేసి షాప్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంక ఈరోజు పెద్ద అమావాస్య కదా, అందుకని చెప్పి కదలకూకే పెద్ద అమావాస్య కదా అట్లా అని చెప్పేసి ఇంకా తినేసి వెళ్దాంలే అని చెప్పి కొంచెం లేట్ చేసిన, ఇంట్లోనే లేట్గా లేచినాం. అరే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. బాయ్.